ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో బహుశా త్వరలోనే ఊచకోత జరిగే అవకాశం ఉంది. అంటే ఊచకోత అంటే చాలా మన ఏమంటే గ్రేవ్, చాలా పెద్ద పదంగా మనం భావించవచ్చు. కానీ ఊచకోత ఇన్ the sense Andhra Pradesh రాష్ట్ర మంత్రిమండలిలో మార్పులు, చేర్పులు, ప్రక్షాళన బహుశా అతి కొద్ది రోజుల్లోనే జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మేబీ ఇంకొక 3 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు. మొత్తం మీద 2026 లోపే ఈ పరిణామం జరిగే ఛాన్సెస్ మనం కొట్టిపారేయలేము. ఆ అవకాశాలను కొట్టిపారేయడానికి వీల్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా మంత్రులతో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, మన క్యాబినెట్లో 50% పైగా మంత్రులు సమర్థంగా పనిచేయడం లేదు, లేదా కనీసం నా అంచనాకు తగినట్టుగా పనిచేయడం లేదు, ఆశించినట్టుగా వాళ్ళ పనితీరు లేదు, అంటే ఆశించినట్టుగా పనితీరు లేదు కనుక వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకోవాలి. అండ్ ఒకవైపు ఏమో వైసీపీ దూకుడుగా వెళ్తోంది, అపోజిషన్ దూకుడుగా వెళ్తున్నప్పుడు వాళ్ళు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు వాటిని ఎదుర్కోవడానికి మంత్రులు ఎవరు బలంగా పనిచేయట్లేదు, గట్టిగా పనిచేయడం లేదు, వాళ్ళ విమర్శల్ని తిప్పికొట్టడంలో విఫలమవుతున్నారు. కనుక ఇటువంటి పరిస్థితుల్లో నేను సీరియస్గా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, కొంతమందిని తీసేయాల్సి వస్తుందని కూడా హెచ్చరించాడు ఆయన. ఇది ఒక రకంగా ఒక మొదటి ప్రమాద హెచ్చరిక అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు సాధారణంగా మన ఏమంటాం, వరదలు ఉప్పెనలు వచ్చినప్పుడు అంటాం కదా, మొదటి ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక అన్నట్టుగా ఇది మొదటి ప్రమాద హెచ్చరిక అని కూడా నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఇంకొక మాట కూడా చెప్పాడు. ఒకవేళ మీ వైఖరి మారకపోతే, మీ పనితీరు మెరుగుపరచుకోకపోతే మళ్ళీ మీరు నాలో 1995లో ఉన్న చంద్రబాబు నాయుడు చూస్తా అన్నాడు. 1995లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత కఠినంగా, కర్కశంగా వ్యవహరించాడో అప్పట్లో పనిచేసిన అధికారులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, అప్పటి మంత్రులకు కానీ చాలామందికి తెలిసి ఉంటుంది. సో ఆయన అంత కట్త్రోట్గా పనిచేసేవాడు. ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు 1995లో చాలా హార్డ్ వర్క్ చేసేవాడు, చాలా కర్కశంగా పనిచేసేవాడు, మొహమాటం లేకుండా ఆయన ఎవరినైనా సరే అవుట్ రైట్గా తీసుకునేవాడు. అప్పుడే ఆయనను CEO అని అన్నవాళ్ళు ఉన్నారు. అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే మామూలుగా కార్పొరేట్ కంపెనీస్లో సీఈఓగా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లా CEO లాగా పనిచేస్తున్నాడు తప్ప ఆయన సీఎం లాగా పనిచేయట్లేదని సొంత పార్టీలోనే అసమ్మతనండి, వ్యతిరేకతనండి, లేకపోతే ఆయన పట్ల కొంత ఏది ఇంకొక రకమైన భిన్నాభిప్రాయాలనండి, ఇవన్నీ కూడా వ్యక్తమయ్యాయి. సో వాటిని గుర్తు చేస్తూ ఆయన ఇండైరెక్ట్గా అన్నాడు, మళ్ళీ మీరు 1995లో చంద్రబాబు నాయుడు చూస్తారు అంటే ఇక ఎవరిని స్పేర్ చేయదలుచుకోలేదు, ఇక నేను తీయదలుచుకుంటే తీసి పారేస్తాను, ఎవరైనా సరే ఉపేక్షించేది లేదని చెప్పాడు. దానికి రీజన్స్ అన్నీ కూడా నేను ఇంతకుముందు చెప్పాను. ఒకటి, ఇప్పుడు మంత్రులు ఎవరైతే పనిచేస్తున్నారో ఈ మంత్రులు ఒకటి ముఖ్యమంత్రి ఆశించిన స్థాయిలోనైనా పనిచేయాలి, లేదా అప్ టు the mark అంటాం మనం, కనీసం అంటే పాస్ మార్కులైనా వచ్చే విధంగా పనిచేయాలి. ఇవి రెండు అక్కడ కనిపించట్లేదు అనేది చంద్రబాబు నాయుడు ఆవేదన. ఎందుకు ఈ మాట అంటున్నాడు? ఒకవైపు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పైన వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తే అందుకు తగినట్లుగా మంత్రుల నుంచి స్పందన లేదనేది ఆయన ఆవేదన. అది నిజమే. నిజానికి అట్లాంటి అటాక్ జరిగినప్పుడు, అంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఇంకొక వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు గుప్పించినప్పుడు, వ్యక్తిగతమైన ఆరోపణలతో దూషించినప్పుడు రావాల్సినంత రియాక్షన్ ఇక్కడి నుంచి రాలేదు. ఎక్కడి నుంచి? అధికార పార్టీ వైపు నుంచి రాలేదు. ఇది చంద్రబాబు నాయుడు కలిసివేస్తుంది. ఎందుకు మీరు ఇంత మౌనంగా ఉన్నారు? మంత్రులు ఎందుకు ప్రోయాక్టివ్గా పనిచేయడం లేదు? మంత్రులు ఎందుకు ఇంత అసమర్థంగా కనిపిస్తున్నారు? మంత్రులు తమ శాఖల పట్ల శాఖలపై పట్టు సంపాదించాలి. అట్లాగే మీరు మీ శాఖల్లో ఏ ఏ పనులు జరుగుతున్నాయో ఆ పనులన్నీ కూడా ప్రజలకు వెంటనే చేరవేయాలి. ప్రజలకు ఎప్పటికప్పుడు మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను తీసుకువెళ్ళాలి. ఈ మొత్తం ఇష్యూస్లో మంత్రులు చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. ఇందులో 50% చెప్పినట్టు 50% పైన ఫెయిల్ అయిపోతున్నారు. సో మంత్రులకు నేను స్వేచ్ఛ ఇచ్చాను అండ్ మరి వాళ్ళు ఈ రకంగా ఎందుకు చేస్తున్నారని చంద్రబాబు నాయుడు అంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. మంత్రులకు స్వేచ్ఛ ఇచ్చాను అని చెబుతున్నప్పటికీ మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటి, లేకుంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనేది కానీ లేదా తెలుగుదేశం పార్టీ అనేది కానీ మొత్తంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ చుట్టే కేంద్రీకృతమై ఉంది. ఇది వాస్తవం. అధికారం ఎక్కడ కేంద్రీకృతమైంది? చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ తండ్రి కొడుకుల మధ్య కేంద్రీకృతమైంది. సరే, పవన్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అది వేరే విషయం. అంటే అక్కడ కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. tdp, బీజేపీ అండ్ జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ దీంట్లో జనసేన పార్టీని పక్కన పెడదాం, ఎందుకంటే మెయిన్ లీడ్ రోల్ ఎవరు ప్లే చేస్తున్నారు అంటే మొత్తం పార్టీని ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ. సో తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ మంత్రుల లోపాలను, మంత్రులకు సంబంధించిన ఏమంటాము వాళ్ళ పనితీరు సరిగ్గా లేదని ఒక రకమైన సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళను నిందించడం సరైందేనా అనేది ఇంకొక ప్రశ్న. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మంత్రులు సక్రమంగా పనిచేయకపోవడం వెనుక కెప్టెన్సీ బాధ్యత కూడా చంద్రబాబు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే క్రికెట్ జట్టు అనండి, ఇంకొక టీం అనండి, ఏదైనా కావచ్చు, టీంలో ఒకవేళ కెప్టెన్సీ సరిగ్గా లేకపోతేనే ఆ టీంలో ఉన్న ప్లేయర్స్ కూడా సరిగ్గా పనిచేయరు. మరి మంత్రులు ఎప్పటికప్పుడు సరిగ్గా పనిచేయాలి అని అన్నప్పుడు, సరిగ్గా పనిచేయడం లేదని మీరు అంటున్నప్పుడు, ఆ రకంగా నిందిస్తున్నప్పుడు ఆ మంత్రులు ఎవరెవరు ఏం పని చేస్తున్నారు, లేకపోతే ఏ పని చేయడం లేదు అనేది ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఒక్కొక్క మంత్రిని మీరు హెచ్చరించవచ్చు. ఒక్కొక్క మంత్రి మీరు డైరెక్ట్గా ఈ రకంగా అయితే సరైంది కాదు, నీ సంగతి చూసుకుంటానని చెప్పి అనొచ్చు. కానీ ఇట్లా మొత్తంగా మంత్రులు 50% పైగా పనిచేయడం లేదు, వాళ్ళందరినీ తీసి పారేస్తాను, లేకపోతే మంత్రివర్గంలో మార్పులు చేర్పులు తప్పవను, ఈ రకమైన ధోరణి ఇది చంద్రబాబు నాయుడు కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంది. నేను అందుకే చెప్తుంది క్యాప్టెన్సీ. ఇప్పుడు కెప్టెన్గా ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? టీంలో ప్రతి ప్లేయర్, ప్రతి మంత్రి కూడా బలంగా గట్టిగా పనిచేసే విధమైన ఒక ఏర్పాట్లు జరగాలి, అరేంజ్మెంట్ ఉండాలి. అటువంటి అరేంజ్మెంట్ లేకుండా వాళ్లకు స్వేచ్ఛ ఇచ్చినట్టుగానే చెబుతూ, మరోవైపు అధికారాన్ని తండ్రి కొడుకులు కేంద్రీకృతం చేసుకుంటూ ఈ రకమైన వ్యవహారాలు నడపడం వల్ల అంతిమంగా ఉపయోగపడేది ఏం లేదు. పైగా tdp కి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వైసీపీ దూకుడుగా పోతుందనే సంగతి తెలుసు. సో వైసీపీ దూకుడుగా వెళ్తున్నప్పుడు వైసీపీని అడ్డుకట్ట వేయడానికి మంత్రులు ఏం చేస్తారు? మంత్రులకున్న పరిమితులు ఏంటి? వాళ్ళు ఏంటి స్టేట్మెంట్లు ఇవ్వగలరు? వైసీపీ నుంచి వచ్చే ఆరోపణలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చే విమర్శలు కావచ్చు, వాటికి కౌంటర్గా పత్రికా ప్రకటనలు ఇవ్వడం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. సో చేస్తే గీస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేయాలి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? ఎంతసేపు ఆయన ఒక హెడ్ మాస్టర్ లాగా అండ్ వీళ్ళంతా కూడా మంత్రులంతానేమో పిల్లల్లాగా, అంటే స్టూడెంట్స్ లాగా ఆయన పరిగణిస్తూ వాళ్ళ పనితీరు బాగలేదు, వాళ్ళ చదువు బాగలేదు, వాళ్ళ చదువులో సరిగా మార్కులు సంపాదించడం లేదు, కనుక మీరు బాగా పనిచేయండి, బాగా చదువుకోండి, బాగా మార్కులు తెచ్చుకోండి అని చెప్పడానికి ఈ రకమైన ట్రెండ్, ఈ రకమైన ట్రెండ్ ఇది బహుశా tdp పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే తెలుగుదేశం పార్టీ రాజకీయంగా ఆ పార్టీకి మైలేజ్ వచ్చే వైఖరి అయితే చంద్రబాబు నాయుడు, ఆ వైఖరితో చంద్రబాబు నాయుడు ప్రవర్తించడం లేదని నాకైతే అనిపిస్తుంది. Thank you very much.